Hi to all, welcome to SK tutorials. నేను ఇదివరకే శాతవాహనుల మీద గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 లెవెల్కి సంబంధించినంత వరకు ఒక వీడియో చేయడం జరిగింది. కాకపోతే దాంట్లో వాయిస్ క్లారిటీ బాగాలేదని చాలామంది కామెంటర్స్ పెట్టడం వల్ల, అలాగే వీడియో బాగుందని అప్రిషియేట్ చేయడం వల్ల మళ్ళీ ఒక ఎడిటెడ్ వీడియో నేను న్యూ వర్షన్గా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఓకే, శాతవాహనులకు సంబంధించినంత వరకు ఈ టాపిక్లో మనం గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 లెవెల్ క్యాడర్కి సంబంధించినంత వరకు డిస్కస్ చేయడానికి ట్రై చేద్దాం. Let's go to the topic. ఈ పార్ట్లో నేను కవర్ చేసే పాయింట్స్ ఏంటో ఇక్కడ మీకు స్టెప్ బై స్టెప్ మేనర్లో ఇవ్వడం జరిగింది. First Satavahanas and last Satavahanas, పరిపాలనా విధానం, వాళ్ళ రూలింగ్ ఎలా ఉండేది, వాళ్ళ ఆర్థిక వ్యవస్థ ఎకానమీ గురించి, అలాగే సమాజం సొసైటీ గురించి, మతం అండ్ రచనలు వాళ్ళకు సంబంధించినవి, కట్టడాల గురించి నేను డిస్కస్ చేస్తాను. తొలి శాతవాహనులలో ముఖ్యమైన ఫస్ట్ ఇంపార్టెంట్ కింగ్ ఎవరనంటే అందరికీ తెలుసు, శ్రీముఖుడు. నేను చేసినటువంటి టాప్ 10 బిట్స్ చూసినా కూడా మీకు శాతవాహనులకు సంబంధించింది దాంట్లో ఉండే ఫస్ట్ క్వశ్చన్ ఇదే, శ్రీముఖుని గురించి. ఓకే, తొలి శాతవాహనులలో మనం ఆ టాపిక్లోకి ఎంటర్ అయిదాం. Let's go to the topic. తొలి శాతవాహనాస్. తొలి శాతవాహనులలో ఫస్ట్ ఇంపార్టెంట్ రాజు ఎప్పుడైనా సరే ఆ వంశాన్ని నెలకొల్పినటువంటి మొదటి కింగే ఆ శాతవాహనులు కానివ్వండి, లేకపోతే మరే మౌర్య కానివ్వండి, గుప్తా కానివ్వండి, ఇంపార్టెంట్ కింగ్ ఎవరవుతారని అంటే ఆ వంశస్థాపకుడు అవుతాడు. వంశస్థాపకుడు అంటే ఏమిటి అనేది నేను ఆ 10 బిట్స్లో కవర్ చేసినప్పుడు కూడా మీకు క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఓకేనా? వంశస్థాపకుడు అంటే ఎవరు? ఆ వంశాన్ని నెలకొల్పేవాడని కాదు, వీళ్ళకు కూడా ఫాదర్ ఉంటుంది, మదర్ ఉంటుంది. కానీ ఎవరైతే ఒక కింగ్డమ్ని ఏర్పరచుకొని రూల్ చేయడం స్టార్ట్ చేస్తాడో ఆ ఫ్లోలో ఆ వంశానికి సంబంధించిన స్ట్రక్చర్లో అతన్ని వంశస్థాపకుడిగా చెప్పుకోవడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మోడీ ఉన్నాడు. మోడీ అంతవరకు వాళ్ళ ఫాదర్ గురించి మదర్ గురించి మనకేమన్నా తెలుసా? బట్ అతని రూలింగ్లో ఇప్పుడు వాళ్ళ వంశం ఎవరు గొప్ప అని అంటే పీపుల్లో వాళ్ళ వంశానికి సంబంధించిన తరతరాలు నెక్స్ట్ వచ్చే మన వల్ల అయినా చెప్పుకునేది ఎవరు? ఫస్ట్ పేరు నరేంద్ర మోదీ గురించి చెప్పుకుంటాడు. ఓకే, నెక్స్ట్ వంశస్థాపకుడు శ్రీముఖుడు. ఇతను మౌర్యులకు సామంతునిగా చెప్పుకున్నాడు. ఇది గ్రూప్ 1 అభ్యర్థికి యూజ్ అయ్యే పాయింట్. మౌర్యులకు సామంతులు శాతవాహనులు, తొలి శాతవాహనులు. ఓకే, నెక్స్ట్ కోటిలింగాల తొలి రాజధానిగా పాలన రూలింగ్ స్టార్ట్ చేయడం స్టార్ట్ అయింది. ఓకే, కోటిలింగాల ఎక్కడ? మన కరీంనగర్ జిల్లా, తెలంగాణలోని కరీంనగర్ జిల్లా. ఓకే, ఈ పాయింట్ చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది మన ఏపీలోనే వీళ్ళ శాతవాహనులను ఒక దక్కన్ సామ్రాజ్యం మొత్తం ఈ పాలించినటువంటి శాతవాహనులు వాళ్లకు మెయిన్ క్యాపిటల్ సిటీ స్టార్టింగ్లో ఉన్నది మన కరీంనగర్ జిల్లాలోని కోటిలింగాల కాబట్టి ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, అండ్ ఇది కోటిలింగాలే తొలి రాజధాని అనడానికి ప్రూఫ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. కోటిలింగాల్లో కుప్పలు తెప్పలుగా నాణాలు బయటపడడం జరిగింది. అవే ఈ కాయిన్స్ నేను ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకొకటి ఆర్కియాలజికల్గా మనకు సర్వే చేసినప్పుడు దొరికింది ఏంటంటే కుండ పెంకులు, శాతవాహనులకు సంబంధించిన కాలం నాటి మృణ్మయ పాత్రలు, కుండలు మొదలగు సామాగ్రి కూడా కోటిలింగాల ప్రాంతంలో చాలా అధికంగా దొరకడం జరిగింది. ఓకే, అందుకే దాన్ని కోటిలింగాలను తొలి రాజధానిగా వీళ్ళు అనుకోవడం జరిగింది. తర్వాత తర్వాత అది అమరావతికి షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఓకే, ఫస్ట్ రాజధాని కోటిలింగాల తెలంగాణలో ఉంది కాబట్టి ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, జైన సాహిత్యం ఇతన్ని దుర్మార్గుడిగా చిత్రీకరించింది. ఎందుకు అనంటే చివరి రోజులకు వచ్చే వరకు స్టార్టింగ్లో జైనం ఆచరించినప్పటికీ మతం చివరి రోజులోకి వెళ్ళే వరకు వైదికాన్ని ఆచరించాడని చెప్తారు. ఓకేనా, ఈ రాజు గురించి, శ్రీముఖుని గురించి. అలాగే ఇతను ఏం చేశాడనంటే జైన సాధువులను అణిచివేయడం జరిగింది. వాళ్ళకు సంబంధించిన మతానికి సంబంధించిన గుర్తులను తుడిచిపెట్టేయడానికి ట్రై చేశాడని అతని మీద ఒక అపవాదు ఉంది. ఆ అపవాదుకు తగ్గట్టుగానే జైన సాహిత్యం ఇతన్ని దుర్మార్గుడిగా చిత్రీకరించింది. ఓకే, అంటే క్యాజువల్గా చెప్పాలనంటే ఒక మతం నుంచి ఇంకో మతానికి షిఫ్ట్ అయ్యే వరకు అది ఆ మత పెద్దలకు నచ్చక అతన్ని దుర్మార్గుడిగా చిత్రీకరించి ఉంటారనేది చాలామంది చరిత్రకారుల ఊహాగానాలు. నెక్స్ట్, కృష్ణుడు లేదా కన్హ కన్హుడు. ఇతడు శ్రీమునికి సోదరుడు, శ్రీముఖునికి సోదరుడు. ఫస్ట్ శాసనాలు వేయడం స్టార్ట్ చేసింది ఇతనే. ఓకే, టోటల్ దక్కన్లో కూడా ఇతని మీద ప్రాముఖ్యత ఎందుకుంటుందని అంటే శాతవాహన రాజులు దక్కన్లోనే చాలా గొప్ప రాజులు. అందులో కృష్ణుడు మొదటగా శాసనాలు వేయడం స్టార్ట్ చేశాడు. ఓకేనా, శాతవాహన రాజులలో శాసనాలు వేయడం స్టార్ట్ చేసిన రాజు ఎవరు? ఇది గ్రూప్ 1 అభ్యర్థికి యూజ్ అయ్యే పాయింట్. గ్రూప్ 2, గ్రూప్ 3కి అంతగా ఇంపార్టెంట్ కాదు. గ్రూప్ 1 ప్రిలిమినరీలో అడిగితే ఇలాంటి బేస్ డీప్గా అడిగే వాటిలలో అడిగే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా, శాతవాహనులలో శాసనాలు వేయడం స్టార్ట్ చేసింది కృష్ణుడు. అండ్ నాసిక్ గుహ శాసనం ఇతనే వేయించాడు. ఇది నాసిక్ గుహ శాసనం. ఓకే, నెక్స్ట్ శాతకర్ణి 1. ఇతడెవరు? శ్రీముఖుని సోదరుడు కాదు, కుమారుడు. ఓకే, శ్రీముఖుని సొంత కుమారుడు. ఇక్కడ చూడండి, శ్రీముఖుని సోదరుడు వచ్చిండు. సోదరుని తర్వాత శ్రీముఖుని ఏమైంది, కొడుకు ఆల్రెడీ ఉన్నాడు. అతను చిన్నవాడు కాబట్టి అతని సోదరుడు వచ్చాడు, బ్రదర్ వచ్చాడు, తమ్ముడు వచ్చాడు. అండ్ శ్రీముఖుని యాక్చువల్ కొడుకు పెద్దవాడు అవ్వగానే అతన్ని ఈ బాబాయ్ ఏం చేశాడంటే రాజ్యంలో నుంచి దిగిపోయి ఇతన్ని రాజు చేయడం జరిగింది. నానేఘాట్ శాసనం ఇతని కాలంలోనే వేయించడం జరిగింది, శాతకర్ణి 1. అయితే ఇది వేయించింది ఎవరు? దేవి నాగానిక. ఈమె ఎవరంటే శాతకర్ణి 1 యొక్క భార్య. ఓకే, శాతకర్ణి, శతకర్ణి అనే పదం మొదట్లో శాతవాహనులను శతవాహనులు, శాతవాహనులు లేదా శతకర్ణులు అనేవారు. శత అంటే 100, వాహనులు అంటే వాహనాలు కలిగినవాడు, 100 వాహనాలు కలిగినవాడు. శతకర్ణి, కర్ణి అంటే చెవులు, 100 చెవులు గలవాడు. అంటే అలా ఎందుకు అనేవారు అంటే రాజ్యం మొత్తంలో ఏం జరిగినా కూడా వీళ్ళకి తెలిసేదట. అందుకే 100 చెవులు గలవాళ్ళు, 100 వాహనాలు గలవాళ్ళు అనే పేర్ల మీదుగా శతవాహనులు, శాతవాహనులుగా, శతకర్ణులు, శాతకర్ణులుగా మారిపోవడం జరిగింది. ఓకే, ఈ నానేఘాట్ శాసనం ప్రాముఖ్యత ఏంటి? ఈ దేవి నాగానిక వేయించింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్, గుర్తుంచుకోండి. ఎందుకనంటే మహిళలకు ప్రధానం అగ్రతాంబూలం ఇచ్చినట్టుగా మనం కూడా చెప్పుకోవచ్చు. ఒక లేడీ శాసనం వేయించడం అనేది దక్కన్లో ఇది చరిత్రకు ఆరంభంగా మనం చెప్పుకోవచ్చు. ఇది గ్రూప్ 1 అభ్యర్థికి ప్రిపేర్ అయ్యేటప్పుడు శాతవాహనులకు సంబంధించినటువంటి సామాజిక పరిస్థితులు రాయమన్నప్పుడు, ఎప్పుడైనా సామాజిక పరిస్థితులు రాయమన్నప్పుడు దాంట్లో లేడీస్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి పాయింట్స్ రాయాలి గ్రూప్ 1 అభ్యర్థులు, గుర్తుంచుకోండి. అలాంటప్పుడు ఈ నానేఘాట్ శాసనం వేయించింది దేవి నాగానిక. అంటే ఎకనామికల్గా ఒక శాసనం వేయించాలంటే ఎంత ఖర్చు అవుతుందో మనకు తెలుసు. క్యాజువల్గా కూడా అంచనా వేయచ్చు. కొండను తొలిపించి వేయించడం అనేది not a matter, okay, చిన్న విషయం కాదు. అలాంటి శాసనం వేయించిందంటే తనకి ఎంత బ్యాక్గ్రౌండ్ ఉండాలి, ఎకనామికల్గా ఎంత సపోర్ట్ ఉండాలి అనేది గుర్తుంచుకోవాలి. అంటే లేడీస్కి మంచి ప్రాముఖ్యత ఇవ్వబడింది ఆ రోజుల్లో అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఈ నానేఘాట్ శాసనం ప్రాముఖ్యత ఏంటి? పూర్వీకుల చిత్రాలు ఇందులో చెక్కించబడ్డాయి. ఇందులో శ్రీముఖుని చిత్రపటం కూడా ప్రత్యేకంగా చెక్కించబడింది, గుర్తుంచుకోండి. ఓకే, శాతవాహనులకు సంబంధించిన ముఖ్యమైన శాసనం ఏంటంటే నానేఘాట్ శాసనం. ఎక్కువ మ్యాటర్ మనం దీని నుంచే సంగ్రహించడం జరిగింది. అందుకే ఈ శాసనం చాలా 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 ఇంపార్టెంట్. వేయించిన పర్సన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, దేవి నాగానిక. శాతకర్ణి 2 ఇతని గురించి ఎక్కువ మ్యాటర్ లేదు. బట్ సాంచి స్తూపం పైన ఉన్నటువంటి శాసనం ఇతనే వేయించాడని కొంతమంది చరిత్రకారుల అభిప్రాయం. ఓకే, ఇది ఒకటే ఇంపార్టెంట్ పాయింట్. ఇది కూడా పూర్తిగా 100% అని చెప్పలేం. నెక్స్ట్ హాలుడు. నెక్స్ట్ ఇంపార్టెంట్ కింగ్ హాలుడు. ఇతను ఎందుకు ఇంపార్టెంట్ అంటే కవులు ఇతన్ని కవి వత్సలుడు అని పిలవడం జరిగింది. కవి వత్సలుడు అంటే కవులను ఆదరించేవాడు, పోషించేవాడు అని అర్థం. ఓకేనా, దీనికి అర్థం. అండ్ అతనికి ఆ బిరుదు ఇవ్వడానికి ఇంకొక మెయిన్ పాయింట్ కూడా ఉంది. ఎందుకంటే అతను స్వతహా ఒక కవి కూడా. ఇది గ్రూప్ 10 పాయింట్స్ రాసినప్పుడు దాంట్లో నేను ఇవ్వడం జరిగింది. టాప్ 10 పాయింట్స్లో గాథా సప్తశతి అంటే ఏంటో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, నెక్స్ట్ గాథా సప్తశతి రాసింది ఎవరు? హాలుడు. గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. కవి వత్సలుడు ఎవరు? హాలుడు. శాతవాహనుల మీద అడగాల్సి వచ్చినప్పుడు ముందుగా ప్రిఫరెన్స్ ఇచ్చే పాయింట్స్ కవి వత్సలుడు ఎవరు, గాథా సప్తశతి ఎవరు రాశారు, నెక్స్ట్ కోటిలింగాల ప్రథమ రాజధాని. ఈ 3 పాయింట్ల మీదనే ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అండ్ బాణుడి హర్ష చరిత్రలో దీని ప్రస్తావన ఉంది. అంటే ఏమని ప్రస్తావన ఉంది? బాణుడు ఈ హాలుడు రాసినటువంటి గాథా సప్తశతిని పొగడడం జరిగింది. గాథా సప్తశతి అంటే ఏంటి? 700 గ్రామీణ నేపథ్యం కలిగినటువంటి కథలు. గాథ అంటే వాళ్ళ గోడు, సప్త అంటే 100, శతి సప్త అంటే 7, శతి అంటే 100, 700 కథలు. ఓకే, దీన్ని రాయడం మరాఠా ప్రాకృతంలో రాయడం జరిగింది. మన తెలంగాణ యాస ప్రాకృతాలలో, తెలుగు ప్రాకృతాలలో, లేకపోతే ఆంధ్ర యాస ప్రాకృతాలలో రాయబడలేదు. మరాఠా యాసకు సంబంధించిన ప్రాకృతంలో రాయబడింది. రాసింది ఎవరు? హాలుడు. మరాఠా ప్రాకృతం అనేది ఏ లెవెల్ క్యాండిడేట్కు అవసరం? గ్రూప్ 1 లెవెల్ క్యాండిడేట్కు అవసరం. ఓకే, ఇది గాథా సప్తశతి ప్రాకృతంలో రాయబడింది. పైన చూసినట్టయితే మీకు ఇక్కడ అవపడుతుంది the Prakrit Gatha Saptashati అని. దీన్ని ఎవరు పొగిడారని చెప్పుకున్నాం? హర్ష చరిత్రలో బాణభట్టుడు పొగిడాడని చెప్పుకున్నాం. అంటే ఒక పాయింట్ అనేది గాథా సప్తశతి గురించి ఈ హర్ష చరిత్రలో ఉంది. నెక్స్ట్ గౌతమిపుత్ర శాతకర్ణి. ఓకే, ఇక్కడ మనం మ్యాప్ చూసినట్టయితే ఇతనే గౌతమిపుత్ర శాతకర్ణి. తన ఓన్ నాణేల మీద, కాయిన్స్ మీద అతను ఫోటో వేసుకోవడం జరిగింది. ఓకే. ఇతనికి ఉన్న బిరుదులు ఏకబ్రాహ్మణ, క్షత్రియ దర్పమాన, త్రిసముద్ర తోయ పీతవాహన. త్రిసముద్ర అంటే ఏంటి? మూడు సముద్రాలు. తోయ పీతవాహన, పీతలాగా పీత మీద వాహనంగా చేసుకొని అన్ని సముద్రాలను తిరిగేసి చుట్టేసి వచ్చినవాడా అని అర్థం. అంటే దీని ముఖ్య ఉద్దేశం ఏంటి? సముద్రాలు, మూడు సముద్రాలను దాటి కూడా రాజ్య విస్తరణ చేయడానికి ట్రై చేశాడు కాబట్టి ఇతనికి త్రిసముద్ర తోయ పీతవాహన అనే బిరుదు ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు రీసెంట్గా వచ్చినటువంటి 2016-17లో వచ్చినటువంటి గౌతమిపుత్ర శాతకర్ణి మూవీ చూసినట్టయితే అందులో బాలకృష్ణ యాక్ట్ చేయడం జరిగింది. దాంట్లో కూడా ఈ క్షత్రియ దర్పమాన, త్రిసముద్ర తోయ పీతవాహన, ఏకబ్రాహ్మణ అనే బిరుదులను వాడడం జరిగింది. బాలకృష్ణ ఎంటర్ అయ్యేటప్పుడు, అంటే గౌతమిపుత్ర శాతకర్ణి ఎంటర్ అయ్యేటప్పుడు ఈ బిరుదులను వాడడం జరిగింది. ఈ త్రిసముద్ర తోయ పీతవాహన అంటే ఏమిటి? మూడు సముద్రాలను దాటి కూడా తన రాజ్యాన్ని కాపాడుకోవడానికి అహర్నిశలు కృషి చేశాడని అర్థం. అంటే ఇక్కడ ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటి మనం అబ్జర్వ్ చేయాల్సింది, వీళ్ళకు ఓడల మీద, షిప్ల మీద నాలెడ్జ్ ఉంది, నావిగేషన్ మీద కూడా పట్టుంది అని కూడా తెలుస్తుంది. ఓకే. ఏక బ్రాహ్మణ అంటే ఏంటి? బ్రాహ్మణులందరిలో అగ్రగణ్యుడు అని అర్థం. క్షత్రియ దర్పమాన అంటే క్షత్రియ అంటే రాజులు, దర్పమాన అంటే గొప్పవాడు అని మనం అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇతని తల్లి గౌతమి బాలాశ్రీ నాసిక్ ప్రశస్తి ఈమె వేయించింది. ఓకే. నాసిక్ ప్రశస్తి వేయించింది ఎవరు? గౌతమి బాలాశ్రీ. అక్కడ నాసిక్ గుహ శాసనం, గుహలో వేయించింది శాసనం. ప్రశస్తి అంటే ఏంటి? పొగడ్తకు సంబంధించింది. శాసనాలు పలు రకాలు ఉంటాయి, అందులో ప్రశస్తి అనేది ఒక రకానికి సంబంధించింది. ప్రశస్తి అంటే ప్రశంసించడం, పొగడడం అని అర్థం. ఓకే. నాసిక్ ప్రశస్తి వేయించింది ఎవరు? గౌతమి బాలాశ్రీ, గుర్తుంచుకోండి. ఈమె ఎవరు? శాతకర్ణి యొక్క తల్లి, గౌతమి పుత్ర శాతకర్ణి. ఇతనే స్టార్ట్ చేశాడు కూడా గౌతమి పుత్ర శాతకర్ణి. ఏమని? తల్లి పేరును ముందు యాడ్ చేసి పెట్టుకోవడం. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ చూసినట్టయితే తండ్రి పేరు యాడ్ చేసి పెట్టుకుంటారు. వెస్ట్రన్ కల్చర్లో ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్టయితే తండ్రి జాన్ అయితే కొడుకు జూనియర్ జాన్గా పిలువబడుతుంటాడు. లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ మనం WWE చూసినప్పుడు తండ్రి జాన్సేనా అయితే అతని కొడుకు జూనియర్ జాన్సేనా అని పిలువబడుతూ ఉంటాడు. అంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి? ఆ రోజులలో గౌతమి పుత్ర శాతకర్ణి అని పెట్టుకోవడం ఇతని నుంచే స్టార్ట్ అయింది. తల్లిని ముందు పెట్టుకొని స్టార్ట్ చేశాడు. దీనికి ఇంపార్టెన్స్ ఉంది. ఇది ఇప్పుడు నేను చెప్పే పాయింట్స్ గ్రూప్ 1 అభ్యర్థులకు ఇంపార్టెంట్. ఇతనే స్టార్ట్ చేశాడు ఫస్ట్ పాయింట్, తల్లి పేరును ముందు యాడ్ చేసి పలకడం పేరును. ఓకే. నెక్స్ట్ పాయింట్, అలా ఎందుకు చేశాడనేది కూడా ఇంపార్టెంట్. ఎందుకు? తనకు చిన్నప్పుడే తండ్రి చనిపోయాడు శాతకర్ణికి. తల్లే దగ్గరుండి పెంచింది. తనలో రాజుకుండాల్సినటువంటి భావనలన్నీ నూరిపోసి పెంచింది. ఇతను రాజ్యాన్ని చాలా దూరాలు వరకు విస్తరించగలిగాడు. దీని అంతటికి కారణం ఎవరు? శివాజీకి తన తల్లి ఎలానో ఇక్కడ శాతకర్ణికి గౌతమి బాలశ్రీ తన తల్లి అలాగా. అందుకే తల్లి రుణాన్ని తీర్చుకోవడానికి తన పేరులో మొదటగా గౌతమి పుత్ర అని పెట్టుకోవడం స్టార్ట్ చేశాడు. ఈ పాయింట్ మీకు ఎక్కడ దొరకదు.
ఓకేనా? ఇలా ఎందుకు పెట్టుకున్నాడు అనే రీజన్ దొరకదు. ఎందుకంటే చిన్నప్పుడే తండ్రి చనిపోయాడు. తల్లి దగ్గరుండి పెంచింది. ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా అతనికి బాగా నచ్చేయడం, ఓకేనా? తల్లి కంటే ఎవరు ఎక్కువ కాదని అతడు అనుకోవడం వల్ల ఈ గౌతమిపుత్ర శాతకర్ణి అని పేరుతో ప్రశస్తి చెందడం జరిగింది. అండ్ బాలశ్రీ మనవడు వశిష్ఠిపుత్ర పులుమావి కాలంలో, ఓకే, గౌతమి బాలశ్రీ మనవడు, మనవడు అంటే ఎవరు? ఇప్పుడు గౌతమిపుత్ర శాతకర్ణికి కొడుకు పులుమావి అనేవాడు కొడుకు. ఓకేనా? ఇతని కాలంలో ఈ నాసిక్ ప్రశస్తి వేయించడం జరిగింది. భూదానాలు ఇతనితోటే స్టార్ట్ అయ్యాయి. భూదానాలు అంటే భూమిని కొంత దానం చేయడం. ఎవరికి దానం చేయడం స్టార్ట్ చేశాడు? బ్రాహ్మణులకు. వర్ణ వ్యవస్థ అంతు చూశాడని ఉంది. అంతు చూడడం అంటే ఏంటి? వర్ణ వ్యవస్థ అంటే ఏంటి? బ్రాహ్మణాధిక్యం ఉండేది వర్ణ వ్యవస్థలో ఉంటుంది. వర్ణ వ్యవస్థ అంటే ఏంటి? బ్రాహ్మణులు అధికులు, తర్వాత క్షత్రియులు, తర్వాత మన కామర్స్ వాళ్ళు రావడం జరుగుతుంది. చివరగా మళ్ళీ ఇంకొక వర్గం ఉంటుంది, అంటరాని వర్గంగా వాళ్ళని పరిగణిస్తూ ఉంటారు. ఇవి వర్ణ వ్యవస్థ గురించి మీకు ఇదివరకే తెలుసు. చాలా పాయింట్స్ కూడా మీరు కవర్ చేయడం జరిగింది. దీన్ని అణిచివేసి వర్ణ వ్యవస్థ అనేది ఉండకూడదు, అందరూ ఒకటే, ప్రజలందరూ సమానమే అని రూల్ చేశాడు కాబట్టి వర్ణ వ్యవస్థ అంతు చూశాడని చరిత్రకారుల అభిప్రాయం. ఓకే, ఈ పాయింట్స్ అన్ని చాలా చాలా ఇంపార్టెంట్ గ్రూప్ 1 అభ్యర్థులకు. అండ్ ఇంకా మోర్ ఓవర్ మీకు చాలా ఇన్ఫర్మేషన్ కావాలంటే డెమిత్రియస్ ఇతని కాలంలోనే భారతదేశపు అంచులోకి వచ్చాడు గ్రీకు రాజు డెమిత్రియస్. ఈ గౌతమిపుత్ర శాతకర్ణి గురించి మోర్ ఓవర్గా మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలవాలని అంటే మీరు గౌతమిపుత్ర శాతకర్ణి మూవీ చూడండి. ఏ హీరో మాకు ఆ హీరో నచ్చడు అలాంటి సీన్లు పెట్టుకోకండి, సిచ్యువేషన్ పెట్టుకోకండి. ప్రతి అడ్డమైన సినిమాలు చూడడం కంటే ఇలాంటి ముఖ్యమైన కొన్ని చరిత్రకు సంబంధించినటువంటి మూవీస్ చూడడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మీకు స్టడీ పరంగా కూడా చాలా మ్యాటర్ను గ్యాదర్ చేసి పెడుతుంది. ఎందుకంటే మనం చదివిన దానికంటే విజువల్గా చూసిన దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది మన మెదడులో, దాన్నే ఎక్కువగా స్టోర్ చేసుకుంటుంది మన మెదడు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే వశిష్ఠిపుత్ర పులుమావి ఉన్నాడు. అంటే గౌతమిపుత్ర స్టార్ట్ చేసింది ఈ తల్లి పేరు పెట్టుకోవడం, పులుమావి కంటిన్యూ చేశాడు. వశిష్ఠి ఎవరు? గౌతమి పుత్ర శాతకర్ణి యొక్క భార్య. ఓకే, పులుమావి ఎవరు? శాతకర్ణి యొక్క కొడుకు. చివరి రాజులు యజ్ఞశ్రీ శాతకర్ణి. చివరి రాజులల్లో ఇంపార్టెంట్ రాజు యజ్ఞశ్రీ శాతకర్ణి. అతను ఆచార్య నాగార్జునుడు ఈ యజ్ఞశ్రీ శాతకర్ణి యొక్క గురువు. ఓకే, ఆచార్య నాగార్జునుడు ఎవరు? యజ్ఞశ్రీ శాతకర్ణి యొక్క గురువు. ఇతన్నే రెండో బుద్ధుడు అని అంటారు. ఎవరిని? ఆచార్య నాగార్జునుని. మహాయాన శాఖకు శూన్యవాదానికి సంబంధించిన వాడు. మహాయాన శాఖ ఇతడే. మహాయాన శాఖకు ఇతను గురువు కాదు, మహాయాన శాఖను కంటిన్యూ చేసిన వాడు. శూన్యవాదానికి గురువు అంటే శూన్యవాదం, మహాయాన శాఖలో శూన్యవాదం అనేది స్టార్ట్ చేసింది ఆచార్య నాగార్జునుడు. ముఖ్యమైన పాయింట్ ఏంటి? గ్రూప్ 2 గ్రూప్ 3 అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సింది, ఆచార్య నాగార్జునుడు ఎవరి గురువు? యజ్ఞశ్రీ శాతకర్ణి గురువు. రెండో బుద్ధుడు అని ఎవరిని అంటారు? ఆచార్య నాగార్జునుడిని.
ఆచార్య నాగార్జునుడు ఏ శాఖకు చెందినవాడు? బౌద్ధంలో మహాయాన శాఖ. మహాయాన శాఖలోని ఏ వాదాన్ని ఇతను విస్తరించాడు? థేరవాదం అని చాలా వాదాలు ఉంటాయి. శూన్యవాదాన్ని విస్తరించాడు. ఓకే, నెక్స్ట్ ఇంకా యజ్ఞశ్రీ శాతకర్ణిలో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే రెండు తెరచాపల ఓడబొమ్మతో గల నాణాలను ఇతను ముద్రించాడు. ఓకే, రెండు తెరచాపలు గల ఓడబొమ్మ గల నాణాలు. ఇది ఇంపార్టెంట్ ఏంటి మరి ఈ పాయింట్ కూడా అడగాల అని అంటే అంతవరకు ఎవరు ముద్రించలేదు. యజ్ఞశ్రీ శాతకర్ణి ఈ రెండు తెరచాపలు ఇక్కడ చూడండి మ్యాప్లో మీకు అర్థమవుతుంది, రెండు తెరచాపలు గల ఓడబొమ్మలు ముద్రించడం జరిగింది. ఇది ఏం తెలుపుతుందంటే అంతర్జాతీయంగా కూడా దేశ విదేశాలకు రవాణా అనేది సముద్రం మీద కూడా జరుపుతుంది అనే ఒక ముఖ్యమైన పాయింట్ తెలుపుతుంది. కాబట్టి ఈ రెండు తెరచాపల ఓడబొమ్మ నాణాలు ఎవరు ముద్రించారు అనే పాయింట్ ఇంపార్టెంట్. ఎవరు ముద్రించారు? యజ్ఞశ్రీ శాతకర్ణి. ఓకే, ఈ పాయింట్స్ అన్ని చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. నోట్స్ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఈ రెండు తెరచాపల బొమ్మ అనేది APPSC రాష్ట్రం విడిపోక ముందుకు చాలా ఎగ్జామ్స్లో అడగడం జరిగింది, ఏ శాతవాహన రాజు వేయించాడని. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం, ఇతను ఆచార్య నాగార్జునుడు యజ్ఞశ్రీ శాతకర్ణికి గురువైనప్పటికీ చివరి కాలంకి వచ్చే వరకు ఆచార్య నాగార్జునుడు ఈ శాతకర్ణులకు సంబంధించిన యువరాజు చేతనే మర్డర్ చేయబడ్డాడు. ఎందుకు అనంటే ఈ యజ్ఞశ్రీ శాతకర్ణి తనకు గురువుకి ఇచ్చినంత ప్రిఫరెన్స్ కొడుకులకు ఇవ్వట్లేదు, గురువు ఏది చెప్తే అదే వింటున్నాడనే భావనతోటి ఈ యువరాజులు కొంతమంది విసుగు చెంది అందులో ఒక యువరాజు ఈ ఆచార్య నాగార్జునుని చంపేశాడు, మర్డర్ చేయించాడు. ఓకే.